సింగాటం ప్రాథమిక పాఠశాలలో ముందస్తు బతుకమ్మ సంబరాలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలంలోని సింగాటం ప్రాథమిక పాఠశాలలో తెలంగాణ రాష్ట్ర పండుగ అయినటువంటి బతుకమ్మ పండుగను ముందస్తుగా శనివారం పాఠశాలలోని విద్యార్థులందరూ ఘనంగా నిర్వహించుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు గ్రామంలోని వివిధ రకాల పూలను సేకరించి పాఠశాల ఆవరణలో ఉపాధ్యాయురాలు యశోదాకృష్ణ ఆధ్వర్యంలో విద్యార్థుల మాతృమూర్తులు, గ్రామ మహిళలు బతుకమ్మలను పేర్చి పాఠశాల ప్రాంగణంలో బతుకమ్మ పాటలతో ఆడుతూ పాడుతూ సంతోషాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు సంతోష్ మాట్లాడుతూ ప్రపంచంలోని ఏ దేశంలో అయినా పువ్వులతో భగవంతుణ్ణి పూజిస్తారని, ఒక మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే పువ్వులను పూజించే సంస్కృతి ఉందని, ఈ సంస్కృతిని ఇలాగే కొనసాగిస్తూ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు కుకునూరి శేఖర్, యశోదాకృష్ణ, నందిని, గ్రామంలోని మహిళలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.